బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం తీరం దాటినట్లయితే వాతావరణ శాఖ ప్రకటించింది. దక్షిణ ఒడిశాలోని గోపాల్పూర్ వద్ద అయితే ఈ వాయుగుండం ఆ తీరం దాటినట్లయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఇది పశ్చిమ దిశగా కదులుతూ ఛత్తీస్గఢ్ వైపు వెళ్తున్నట్లయితే చెప్తున్నారు. అయితే ఒకవేళ ఇది Telangana వైపు కదిలినట్లయితే అత్యంత భారీ వర్షాలు ఉండేవి అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అయితే అది పశ్చిమ దిశగా కదులుతూ ఛత్తీస్గఢ్ వైపు వెళ్తుంది. ఈ నేపథ్యంలో ఇవాళ రేపు Telangana లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నప్పటికీ కూడా రేపు మధ్యాహ్నానికల్లా వాతావరణం మారిపోతుందని, రేపు మధ్యాహ్నం నుంచి కూడా వర్షాలు తగ్గుముఖం పడతాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఇక మండే, ట్యూస్డే, వెనస్డే అప్పుడైతే ఎక్కడ అక్కడక్కడ వర్షాలు తప్ప ఇట్లా కంటిన్యూస్గా ముసురు కావచ్చు, అలాగే మబ్బులు ఉండడం కావచ్చు, ఇలాంటి వాతావరణం ఉండదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ముందుగా అంచనా వేసే ప్రకారం వాయుగుండంగా మారినప్పటికీ కూడా అది వాయుగుండం దిశను మార్చుకోకుండా అలాగనే పశ్చిమ దిశగా వెళ్ళడంతో అయితే Telangana కావచ్చు, ఏపీ వాసులు అయితే ఊపిరి పీల్చుకున్నారు. ఒకవేళ అది Telangana వైపు కదిలినట్లయితే ఇటు Telangana అటు ఏపీలో కూడా అత్యంత భారీ వర్షాలు కురిసేవి. మనం చూసుకోవచ్చు ఇప్పటికే వికారాబాద్, సంగారెడ్డి ఇలా పశ్చిమ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఈ భారీ వర్షాలతో అయితే మూసీ ప్రవాహం అయితే భారీగా పెరిగింది. మూసీ ఉగ్రరూపం దాల్చిందని మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే మునుపెన్నడూ కూడా మూసీ వరద ఎంజీబీఎస్లోకి వెళ్ళేది, కానీ నిన్న రాత్రి మాత్రం మూసీ వరద అటు ఎంజీబీఎస్లోకి వెళ్ళిందంటే ఇది చాలా రోజుల తర్వాత ఆయన చెప్తున్నారు. ఎప్పుడో నైన్టీన్ నైన్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో అయితే మూసీ చాలా మూసీ ఫ్లడ్స్ వచ్చి అయితే మొత్తం హైదరాబాద్ మునిగిపోయే పరిస్థితి అప్పుడు ఏర్పడింది. ఆ తర్వాత ఈ స్థాయిలో వరద రావడం ఇదే ఫస్ట్ మొదటిసారి అని చెప్పేసి కూడా అక్కడ ఉన్న అధికారులే చెప్తున్నారు. మరోపక్క మనం చూసుకోవచ్చు ఇటు గోదావరి కావచ్చు, కృష్ణ కావచ్చు, ఆ నదుల్లో ప్రవాహం కూడా పెరుగుతుంది. మా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ గేట్లు ఎత్తి నీటిని కిందికి వదులుతున్నారు. అటు అన్న మేడిగడ్డ వద్ద మేడిగడ్డ వద్ద కూడా ఆ బ్యారేజ్ గేట్లు ఎత్తి నీటిని కిందికి వదులుతున్నారు. మరోపక్క ఇటు ఎల్లంపల్లి గేట్లు కూడా ఎత్తారు. ఎల్లంపల్లి నుంచి కూడా వాటర్ మిడ్ మానేర్కి అయితే తరలిస్తున్నారు. ఇటు మిడ్ మానేర్ నుంచి ఇటు అనంత సాగర్, అలాగే ఇటు రంగనాయక సాగర్ కూడా వాటర్ను తరలిస్తున్నారు. మరోపక్క మనం చూసుకోవచ్చు ఇప్పటికే ఈ ఎస్ఆర్ఎస్పి మన వాళ్ళ ఎస్ఆర్ఎస్పి కింద ఉన్న మన ప్రాజెక్టులు చూసుకున్నట్లయితే ఎల్ఎండి, ఎంఎండి ఈ రెండు కూడా నిండిపోయాయి. వీటి తర్వాత కూడా ఇటు మనం చూసుకున్నట్లయితే ఇటు రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ వారు కూడా వాటర్ను తరలిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిశాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో ఈ రోజు సాయంత్రం కానీ నైట్ కానీ భారీ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ వాయుగుండం అనేది పశ్చిమ దిశగా కదులుతూ ఛత్తీస్గఢ్ వెళ్ళడంతో అయితే మనం ఊపిరి పీల్చుకున్నామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఒకవేళ అది Telangana వైపు కదిలినట్లయితే సిచ్యువేషన్ బాగా అంటే హరిబులుగా ఉండేది, రెడ్ అలర్ట్ ఇచ్చేవాళ్ళం, అత్యంత భారీ వర్షం నమోదయ్యాయి, ఫ్లడ్స్ కూడా వచ్చే అవకాశం ఉండేది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే మనకు ఈ వర్షానికే కృష్ణా, గోదావరి అయితే ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఒకవేళ వాయుగుండం Telangana వైపు ఆ ప్రయ ప్రయాణించి అత్యంత భారీ వర్షం నమోదైనట్లయితే వరదలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు భావించారు. కానీ మన అదృష్టవశాత్తు ఏంటంటే అది ఆ పశ్చిమ దిశగా కదులుతూ అయితే ఛత్తీస్గఢ్ వైపు వెళ్ళింది.